Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 11. నయని, నువ్వు వెళ్ళి కన్నాను పిలుచుకురమ్మా అని చెప్పారు రమేష్ గారు. ఆయన చెప్పగానే ముందు నయని ఆశ్చర్యపోయింది. ఇంతవరకు ఆయన మొహమే తెలియదు, ఇప్పుడు వెళ్ళడం అంటే తనకి ఎలానో అనిపించింది. కానీ వీళ్ళు చెప్పాక వెళ్ళకపోవడం బాగోదు అని ఆలోచిస్తూ నుంచుంటే మేడం అన్న పిలుపుకు తేరుకొని మేడ్ వైపు చూసి తన వెనకాల వెళ్ళింది నయని. గౌతమి గారు నయని వెళ్ళేదాకా ఉండి, ఏం చేస్తున్నారు? కన్నాను పిలవటానికి తననెందుకు పంపారు? అసలు ఆ రూమ్కి ఎవరైనా వస్తేనే వాడికి నచ్చదు. మెయిడ్నే బయట నుండి మాట్లాడమని చెప్తాడు. తన పర్సనల్ హెల్పర్ కూడా వన్ స్టెప్ మాత్రమే లోపలికి వెళ్ళగలడు. ఇప్పుడు ఈ అమ్మాయి అని అన్నారు గౌతమి గారు. ఎందుకు పంపకూడదు? అయినా నువ్వు వాడు ఒక విషయం మర్చిపోతున్నారు. తను ఈ ఇంటి కోడలు, తనకెక్కడికైనా వెళ్ళే అధికారం ఉంది, ముఖ్యంగా కన్నా రూమ్కు అన్నారు రమేష్ గారు. కానీ ఈ పెళ్ళి అని ఇంకేదో చెప్పబోతున్న గౌతమి గారిని ఆపి, ఎలా అయినా పెళ్ళి పెళ్ళినే. కాదు అని చెప్పే అధికారం మనకెవరికీ లేదు. నీకు కానీ కన్నాకు కానీ ఏమైనా కన్సర్న్స్ ఉంటే అవి పెళ్ళికి ముందు చూసుకోవాలి, ఇప్పుడు కాదు. అండ్ మోరోవర్ మనది కూడా మిస్టేకే. ఆల్మోస్ట్ 3 మంత్స్ అయ్యింది పెళ్ళయ్యి. మనం ఇప్పటి వరకు కనీసం తనకి ఫోన్ చేయలేదు, మోరల్ సపోర్ట్ ఇవ్వలేదు. నువ్వు కానీ కన్నా కానీ తను ఉంది అన్న విషయం కూడా గుర్తులేనట్లు ఉండిపోయారు. ఇప్పటి వరకు అయ్యిందేదో అయ్యింది, కానీ ఇంకా ముందు అలా ఉండటం కరెక్ట్ కాదు. అట్లీస్ట్ వాళ్ళు అసలు మాట్లాడుకోలేదు కూడా నాకు తెలిసి అని అన్నారు సుధీర్ గారు. గౌతమి గారు ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయారు. ఇక నయనిని ఆరుష్ రూమ్ ముందు నించోబెట్టి చిన్నగా రూమ్ డోర్ తట్టి వెళ్ళిపోయింది మెయిడ్. ఆ రూమ్ ముందు నుంచున్న నయనికి టెన్షన్గా ఉన్నా తప్పదు అనుకొని ఇంకోసారి డోర్ సౌండ్ చేస్తే డోర్ ఓపెన్లోనే ఉంది. వాట్ అన్నాడు ఆరుష్ గట్టిగా లోపల నుండి. ఆ సౌండ్కే గుండె జారిపోయింది నయనికి. ఇంకా డోర్ ఓపెన్ చేసి లోపలికి అడుగుపెట్టింది. ఇల్లంతా ఎంత బాగుందో ఈ రూమ్ దానికన్నా చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది. రూమ్కి ఎంటర్ అయితే రైట్ సైడ్ వాల్కు ఫొటోస్ ఉన్నాయి. అవి వాలిగి ఉండటంతో ఫొటోస్ అని అర్థమైంది. కానీ వాటిలో ఉంది క్లియర్గా అర్థం కాలేదు. ఎదురుగా చూస్తే పెద్ద మంచం ఉంది. ఇంకో పక్కన చాలా మెడల్స్, సర్టిఫికేట్స్ ఉన్నాయి. రూమ్ చాలా విశాలంగా ఉంది. లైటింగ్ బాగా వస్తుంది. ఎంత పెద్ద రూమ్ అని చూస్తూ ఉంది నయని ఎందుకు వచ్చిందో మర్చిపోయి. తను ఇంకొక అడుగు లోపలికి వేయగానే స్టాప్ అని సౌండ్కు ఆగిపోయింది. అటు బాల్కనీ నుండి ఎవరో వస్తున్నారు రూమ్లోకి. భయంతో తల ఎత్తలేదు. అయితే ఆరుష్ లేచి బాల్కనీ నుండి బయటకు చూస్తూ ఉన్నాడు. ఈలోపు డోర్ సౌండ్ వచ్చింది.
ఇది టిఫిన్ టైం కాబట్టి ఇంట్లో వాళ్ళు వెయిట్ చేస్తుంటారు అని అర్థమై వద్దామనుకునేలోపు ఇంకోసారి డోర్ నాక్ చేశారు. ఏంటి అని అరిస్తే సమాధానం లేదు. ఈలోపు రూమ్లోకి వస్తుంటే తనకేదో ఒక మంచి ఫ్రాగ్రెన్స్ తాకింది. అది గంధం స్మెల్ లాగా ఒకలాంటి స్మెల్ వచ్చింది. అదేంటో అర్థం కాలేదు. ఒక 2 మినిట్స్ అలానే ఉండి లోపలికి రాబోతుంటే తన రూమ్లో ఎవరో ఉన్నారు అనిపించింది ఆరుష్కి. చూస్తే గ్రీన్ కలర్ శారీతో ఎవరో అటు చూస్తూ ఉన్నారు. వెనక నుండి చూసినా గుర్తుపట్టాడు. ఎందుకు అంటే ఆల్రెడీ ఒకసారి చూశాడు కాబట్టి. ఒకసారి చూసిన విషయాలు మ్యాక్సిమం మర్చిపోడు అతను. తనని చూడగానే అర్థమైంది ఎవరో అని. కానీ తన బిహేవియర్, ముఖ్యంగా సరయు వాళ్ళు హాస్పిటల్లో ఉంటే అస్సలు కన్సిడర్ చేయకపోవడం, మనీ మైండెడ్ అని తను అనుకోవడంతో నయని మీద నెగిటివ్ ఇంప్రెషన్తో ఉన్నాడు ఆరుష్. అసలు నువ్వెందుకు వచ్చావు లోపలికి? నా రూమ్లోకి ఎవరూ రావటం నాకు నచ్చదు అని నీకు తెలియదా అన్నాడు గట్టిగా. రమేష్ సార్ పిలవమన్నారు, అందుకే వచ్చాను అని చెప్పింది నయని. కొంచెం తల ఎత్తితే తెల్లగా ఉన్న ఆరుష్ పాదాలు మాత్రం కనిపించాయి. అసలు తనకు ఆరుష్ని ఏమని పిలవాలో కూడా అర్థం కాలేదు. సార్ అనా, అండి అనా, లేక నేమ్తోనా అని అస్సలు అర్థం కాక అలానే ఉండిపోయింది. సరే ఇప్పుడు వచ్చావు కానీ ఇంకెప్పుడు ఈ రూమ్లోకి రావడానికి ప్రయత్నించకు. అసలు నాతో మాట్లాడడానికి కూడా. నేనున్నప్పుడు నువ్వు ఆ పరిసరాల్లో ఉండకు. నువ్వన్నీ యూస్ చేసుకో, నిన్ను ఆపేవాళ్ళు లేరు. కానీ నా లైఫ్లోకి రావాలి అని ప్రయత్నించకుండా ఉంటే మంచిది. ఇక నువ్వెళ్ళు, నేనొస్తా. కానీ అక్కడ నువ్వు కనిపించకూడదు అని చెప్పి వెనక్కి వెళ్తున్న నయనితో ఇంకొక మాట అన్నాడు. నయని ఆగి వెనక్కి తిరగకుండా అక్కడే ఉంది. నువ్వు మనీ ఎందుకు యూస్ చేశావో నాకు తెలియదు. ఈ 3 మంత్స్లో నీ బిల్స్ నాకు తెలుసు. డాడ్ వాళ్ళు కూడా క్వశ్చన్ చేయరు. కానీ ఈ ఇంటి గౌరవానికి మర్యాదకు మాత్రం నీ వల్ల ఏమైనా ప్రాబ్లం వస్తే టోలరేట్ చేయను అని చెప్పి తనను దాటుకొని వెళ్ళిపోయాడు ఆరుష్. ఎందుకో ఇది కండిషన్స్ మ్యారేజ్ అని తెలిసినా తన గురించి అలా జడ్జ్ చేసి మాట్లాడడం బాధగా అనిపించింది నయనికి. కానీ ఇప్పుడు ఉన్న పొజిషన్లో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. తను మనీ పాప కోసం తప్ప ఎక్స్ట్రాగా ఏం ఖర్చు పెట్టలేదు అని చెప్పడానికి కూడా అవకాశం ఇవ్వలేదు అనుకొని వెళ్తున్న అతని వైపు చూస్తూ ఉంది నయని. అతను పక్క నుండి వెళ్ళడంతో చూస్తే తను అతని షోల్డర్ దగ్గరకొచ్చింది. తను నార్మల్ హైట్ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది. అలాంటిది తానే అక్కడి వరకు వచ్చింది అంటే అనుకొని ఆల్మోస్ట్ మెడ కింద వరకు ఉన్న హెయిర్, ఆ హైట్ ఇంకా ఆ షోల్డర్స్ బ్రైట్నెస్ చూస్తుంటే తెలుస్తుంది అతను ఎంత పర్సనాలిటీ అని. ఇక అతను వెళ్ళాక ఇంకా అక్కడ ఉండటం కూడా కరెక్ట్ కాదు అనుకొని ఫాస్ట్గా బయటకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గరికి కాకుండా తన రూమ్లోకి వెళ్ళిపోయింది నయని.
రూమ్లోకి వెళ్ళిన తను అంత హార్ష్గా మాట్లాడిన ఆరుష్ మాటలు గుర్తు తెచ్చుకొని కొంచెం బాధపడినా పక్కన ప్రశాంతంగా పడుకున్న లాస్యను చూడగానే అసలు మేము ఇలా ఉన్నామంటే కారణం వాళ్ళే. వాళ్ళొక మాట అంటే నేను ఫీల్ అవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఆయన్ని ఇబ్బంది పెట్టకూడదు. ఇంకోసారి ఎదురుపడను అనుకుంది నయని. కిందకొచ్చిన ఆరుష్ని చూసి వెనక్కి చూస్తే నయని కనిపించలేదు రమేష్ గారికి. నయని ఏది కన్నా అన్నారు రమేష్ గారు. కూర్చోబోతున్న ఆరుష్ మళ్ళా నిలబడి డాడ్ ప్లీజ్ నాకు అసలే ఇరిటేటింగ్గా ఉంది అని అక్కడ ఉన్న ఫుడ్ ఫాస్ట్గా తినేసి తన జ్యూస్ పట్టుకొని తాగుతూ రూమ్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న ఆరుష్ వైపు చూస్తున్న రమేష్ గారిని చూసి నేను చెప్పానా వద్దు అని, కానీ మీరు వినలేదు. చూడు కన్నాకెంత చిరాకొచ్చిందో అని అన్నారు గౌతమి గారు. నీకు కన్నా చిరాకు కనిపిస్తుంది కదా, నాకైతే మార్పు కనిపిస్తుంది అన్నారాయన. మార్పా అని చూస్తున్న గౌతమి గారిని చూసి వాడు అట్లీస్ట్ కోపమైనా చూపించి ఎన్ని మంత్స్ అయ్యింది. వాడి కోపం అయినా పర్లేదు, వాడు అరిచినా బాగుంటుంది. కానీ వాడు మౌనంగా అలా లైఫ్ మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉంటే చూడలేను అన్నారు రమేష్ గారు. ఈలోపు లోపలికొచ్చిన రాజేశ్వరి గారిని చూసి టిఫిన్ చేసి వెళ్ళొచ్చు కదమ్మా, టిఫిన్ చేయకుండా ఎందుకు ఈ ఏజ్లో నువ్వు అన్నారు రమేష్ గారు. గురువు గారిని కలవడానికి వెళ్ళాను, అటు నుంచి గుడికి వెళ్తానని తినకుండా వెళ్ళాను అని చెప్పి కన్నా ఎక్కడా, నీతో గౌతమితో ఒక విషయం చెప్పాలనుకున్నాను, ఇంట్లోనే ఉన్నాడా అన్నారావిడ. తను తినేసి వెళ్ళిపోయాడమ్మా వాడి రూమ్కి అని ఆవిడ ఏం చెప్పాలనుకుంటున్నారో అని ఇద్దరు ఆవిడ వైపు చూస్తూ ఉన్నారు. ఈరోజు గురువుగారి దగ్గరికి వెళ్ళాను, ఇంకా ధ్రువకి ఏ ప్రమాదం లేదని చెప్పారు. ఇంకా మనం నయని వాళ్ళ పద్ధతి ప్రకారం మెడలో మంగళసూత్రాలు కూడా కట్టించాం కదా, ఆ మంగళసూత్రాలకు ఉన్న పసుపు తాడు 16 రోజుల తర్వాత మార్చాలట. కానీ ఆ తర్వాత సిచ్యువేషన్ బాలేక ఇప్పటికీ 3 నెలలు అయిపోయింది కదా. రేపు మంచి రోజంట, 5గురు ముత్తైదువులు కావాలంట ఇవన్నీ చేయటానికి. మన దగ్గర వర్క్ చేసేవాళ్ళు ఉన్నారు కదా, నువ్వు కావలసినవన్నీ ఈరోజే తెప్పించు అని ఒకసారి నయనిని పిలవండి అన్నారావిడ. మెయిడ్ వాళ్ళు వెళ్ళి నయనిని పిలుచుకొని వచ్చారు. తను రాగానే వాళ్ళతో పాటు టిఫిన్ చేయమని చెప్పారు రాజేశ్వరి గారు. తరువాత ఇలా తాళి మార్పించాల్సిన విషయం మాకు చెప్పలేదు ఏంటి అని అడిగారు రాజేశ్వరి గారు. అంటే మీకు అంతగా ఈ విషయాలు తెలియవనుకున్నాను, పైగా ఇన్ని రోజులు నేను ఇక్కడ లేను కదా మేడం, అందుకనే చెప్పలేదు. ఇంకొకటి మీరు ఈరోజే వచ్చారు అని చెప్పి ఆగిపోయింది నయని. సరే రేపొద్దున దానికి ముహూర్తం పెట్టారు గురువుగారు. డిజైనర్స్ ఇంటికి వచ్చి నీకు కావాల్సిన మోడల్ చూపిస్తారు. నీకు కావాల్సింది ఆర్డర్ ఇచ్చుకో అని చెప్పి గౌతమి గారు వైపు తిరిగి కావాల్సినవన్నీ రేపటికి వచ్చేలాగా చూడు అని చెప్పి పాప ఏది అని అడిగారు రాజేశ్వరి గారు. అప్పుడే నిద్రలేచి అమ్మ అనుకుంటూ బయటకు అరుస్తూ వస్తున్న లాస్యను, ఆ వెనుక వస్తున్న మణిని చూసి నయని కంగారు పడింది. కానీ ముద్దుగా ఉండి కళ్ళు కూడా పూర్తిగా ఓపెన్ చేయకుండా అమ్మ అంటూ వస్తున్న లాస్యను చూసి అందరూ నవ్వుకొని ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకున్నారు. లాస్య వచ్చి నయనిను చుట్టుకొని అప్పుడు కళ్ళు తెరిచి అందరినీ చూసి అమ్మ అని తన వెనుక దాక్కుంది. అది చూసి రమేష్ గారు నవ్వుకొని తన దగ్గరికి వెళ్ళి హాయ్ అన్నారు. పాప భయంతో ఏం చెప్పకుండా నయని వెనుక దాక్కుంటే గుడ్ మార్నింగ్ చెప్పు అంటే తల మాత్రం పక్కకి తిప్పి గుడ్ మార్నింగ్ అంకుల్ అంది. తను అంకుల్ అన్నదానికి నవ్వుతూ అంకుల్ కాదు, తాతయ్య కానీ గ్రాండ్పా కానీ అనాలి అన్నారాయన. లాస్య ఆలోచిస్తున్నట్లు బుగ్గ మీద చెయ్యి పెట్టి మీరు చాలా అంటే చాలా యంగ్గా ఇంకా చాలా బాగున్నారు. ఓల్డ్ పీపుల్ని కదా తాత అనాలి అంది లాస్య. లాస్య మాటలకు ఆయన పెద్దగా నవ్వారు. వెనక ఉన్న గౌతమి గారు ఇంకా రాజేశ్వరి గారు కూడా నవ్వారు. అయితే నేను యంగ్ అంటావా? Thanks my dear cutie. నేను ఈవినింగ్ మాట్లాడతాను నీతో, నాకు ఆఫీస్ టైం అవుతుంది అని చెప్పి వెళ్ళిపోయారు రమేష్ గారు. నయని కూడా లాస్యను ఫ్రెష్ చేపించి రెడీ చేసి తనకు కావాల్సిన ఫుడ్ నయనినే ప్రిపేర్ చేసింది. అక్కడ ఉన్న కుక్స్ చేస్తామన్నా కూడా వద్దు అని తనే చేసింది లాస్యకు మాత్రం. అక్కడ స్పెషల్గా చేస్తున్న ఫుడ్ చూసి ఇదెవరికి అంటే ఆరుష్ సార్ కోసం అన్నారు. తన డైట్ చార్ట్ చూసి వామ్మో ఇదేం ఫుడ్? ఇలా తింటే ఓపికేమొస్తుంది? అసలే ఆ పర్సనాలిటీ అని పొద్దున చూసింది గుర్తు తెచ్చుకొని అసలు సరిపోతుందా, వీక్ అయిపోతారు కదా అనుకుంది నయని. మళ్ళా తానే వాళ్ళకంటే నాకెక్కువ ఏం తెలుస్తుంది అనుకొని లాస్యకు మాత్రం ఫుడ్ తీసుకొని వెళ్ళింది. ఈలోపు తనకు ఖుషి ఫోన్ చేసి ముంబై వచ్చాను, నీ దగ్గరకు వస్తానక్కా అంది. నయని సరే అని రాజేశ్వరి గారిని పర్మిషన్ అడిగితే సరే రమ్మని చెప్పారు. ఖుషి ఉన్న ప్లేస్కు కార్ పంపారు మేనేజర్. కాసేపటికి ఖుషి వచ్చి నయనిను హగ్ చేసుకొని అక్క ఎలా ఉన్నావు అని లాస్యతో కలిసి ఫుల్ గోల చేసింది. అసలు అంత పెద్ద ఇల్లు కావటం, ఆరుష్ ఇంకా రాజేశ్వరి గారు రూమ్లోనే ఉండడం, గౌతమి గారు సరయు కోసం వెళ్ళటంతో ఇంట్లో వర్కర్స్, మేనేజర్ వాళ్ళు వీళ్ళు తప్ప ఇంకా ఎవరూ లేరు. దాంతో ఫుల్గా హ్యాపీగా గోలగోల చేశారు. లానంతా తిరిగారు, బయట గార్డెన్లో ఆడారు. ఈలోపు జ్యువెలరీ వాళ్ళు వస్తే వాళ్లకు కావాల్సినవి ఖుషీనే సెలెక్ట్ చేసింది. ఇక ఈవినింగ్కు రమేష్ గారు చెప్పినట్లే ముందుగా వచ్చేశారు.
అప్పటికి అందరూ బయట గార్డెన్లో ఉంటే ఈలోపు నయని, ఖుషి ఇంకా లాస్య వచ్చారు. ఖుషి అయితే ఆరుష్ని ఎప్పుడో పెళ్లిలో దూరంగా చూసింది కానీ ఇంతవరకు మాట్లాడలేదు. అలా టీవీలో మాత్రమే చూసి ఆయన్ని డైరెక్ట్గా చూడ్డంతో బాగా ఎగ్జైట్ అయ్యింది. అక్కడ వాళ్లకు ఖుషి ఎవరో తెలుసు కాబట్టి తనతో బాగానే మాట్లాడారు. లాస్య కూడా బాగా అల్లరి చేసింది. రమేష్ గారైతే లాస్యను బాగా ముద్దు చేస్తూ ఉన్నారు. గౌతమి గారికి లాస్య అంటే పోనీలే పాప అన్నట్టున్నారు. కానీ తను వాళ్ళ మనవరాలు అంటే యాక్సెప్ట్ చేయటానికి కష్టంగానే ఉంది. ఇక ఆ రోజు నైట్ డిన్నర్ టైంకు మళ్ళా ఆరుష్తో ఇంకోసారి చెప్పించుకోవటం ఎందుకు అని కావాలని మీ డిన్నర్ అయ్యాక తింటాము అని చెప్పింది నయని. వాళ్ళు రమ్మని అడిగినా కొంచెం సేపు ఆగి తింటాం అని ఇబ్బందిగా చెప్తున్న నయనిని చూసి పొద్దున ఆరుష్ ఏదైనా అన్నాడేమో అనుకుని ఎక్కువ ఫోర్స్ చేయలేదు వాళ్ళు. ఖుషి కూడా కొంచెం సిచ్యువేషన్ అర్థమయ్యి అక్క నువ్వు బావ మాట్లాడుకుంటున్నారా అంది. వాళ్ళందరూ వెళ్ళిపోయాక అక్కడ లాస్య డక్స్తో ఆడటం చూసి, నీకు తెలుసు ఈ పెళ్లి గురించి, వాళ్ళు ఇంకా నేను ఈ పెళ్లి నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నామని. సో నువ్వెక్కువ ఆలోచించకు. లాస్య కోసం ఈ పెళ్ళి, అది బాగుంది నాకు చాలు అని ఇంకేం మాట్లాడొద్దు అని చెప్పింది నయని. తర్వాత రోజు నయని రెడీ అయి ఉంది. తనకు తెలుసు ఇప్పుడు ఆరుష్ ఎంత గొడవ చేస్తాడో అని. కానీ రాజేశ్వరి వాళ్ళు అడిగారు అని అక్కడే కూర్చుంది. ఈలోపు రాజేశ్వరి గారు వెళ్ళి ఆరుష్ని రమ్మంటే వచ్చాడు. ఇలా నయని మెడలో ముందు పసుపు కొమ్ము తాడుకు కట్టి వెయ్యాలి అని, నెక్స్ట్ గోల్డ్ చైన్ వెయ్యాలి అని చెప్పారు. నాకు వీటన్నిటి మీద నమ్మకం లేదు, పైగా ఇష్టం కూడా లేదు అన్నాడు ఆరుష్. నన్ను విసిగించకు గ్రానీ ప్లీజ్ అని ఆరుష్ వెళ్ళబోతుంటే, నేను నీకు చాయిస్ ఇవ్వడం లేదు, ఖచ్చితంగా చేయాలని చెప్తున్నాను. ఒక 10 మినిట్స్లో రెడీ అయ్యి ఆ రూమ్కి రా అని చెప్పి లేచి వెళ్ళిపోయారు రాజేశ్వరి గారు. తన నానమ్మ మొండితనం తెలిసినా అసలు నయని ఫేస్ కూడా చూడాలి అని లేదు ఆరుష్కి. ఏదో పెళ్ళి పెళ్ళి అంటున్నారు అని చేసుకున్నా, అప్పుడు అన్ని కండిషన్స్కు ఒప్పుకొని ఇప్పుడేంటో ఇది అనుకుంటూ రూమ్కి వెళ్ళి అసహనంగా కూర్చున్నాడు ఆరుష్. అక్కడ బెడ్ మీద కుర్తీ చూడగానే చిరాగ్గా ఉంది. అసలు అక్కడికి వెళ్ళాలి అనిపించలేదు. ఇంతకు ఈ తాళి మార్చడం అంటే ఏంటి అని అర్థం కాక గూగుల్ చేశాడు. అవన్నీ చూశాక అది పెళ్లి కూతురికి ఖచ్చితంగా చేయాల్సిన పద్ధతి అని అర్థమయ్యి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని కిందకొచ్చాడు. కిందకు రాగానే వాళ్ళ గ్రాని చెప్పిన రూమ్కి వెళ్ళేసరికి అక్కడ పంతులు గారు ఉన్నారు. ఆ పక్కన వాళ్ళ అమ్మ ఇంకా నాన్న కూడా ఉన్నారు. రమేష్ గారు ఆఫీస్కి వెళ్లకుండా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆయనకు తన కన్నా లైఫ్లో ఏ మూమెంట్ మిస్ అవ్వడం ఇష్టం లేదు, అది చిన్నదైనా పెద్దదైనా. అసలు తన ఫీలింగ్ ఏంటో తనకే అర్థం కావట్లేదు ఆరుష్కు. తనకు అస్సలు ఇష్టం లేదు, కానీ వాళ్ళ ఫ్యామిలీని అక్కడ చూసిన తర్వాత ఇప్పుడు నో చెప్పడం కూడా కరెక్ట్ కాదేమో అనిపించింది.
తన వల్ల ఎన్నో రోజుల నుంచి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో తెలుసు కాబట్టి ఇలాంటి హ్యాపీనెస్ కూడా వాళ్ళకు దూరం చేయడం కరెక్ట్ కాదేమో అనిపించింది. ఇక పంతులు గారు ఆరుష్ని దగ్గరికి రమ్మని చెప్పి పసుపు కొమ్ము కట్టిన పసుపు తాడు చేతికిచ్చి అమ్మాయి మెడలో కట్టమన్నారు. ఆ తాళి పట్టుకొని చూస్తూ నెమ్మదిగా కిందికి వంగాడు ఆరుష్. అయితే ఎంతకీ తాడు కట్టకపోవడంతో అర్థం కాక తలెత్తి పైకి చూసింది నయని. ఆ టైంకే ఆరుష్ కూడా తలదించాడు తాళి కట్టడానికి. అదే మొదటిసారి ఒకళ్ళనొకళ్ళు చూసుకోవడం. నయనిను అలానే చూస్తూ ఉన్నాడు ఆరుష్. పెద్ద కళ్ళు, షార్ప్ నోజ్, లిప్స్ కింద ఎడమవైపు చిన్న పుట్టుమచ్చ కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఎందుకో తనని అలానే చూస్తూ ఉన్నాడు. నయని కూడా అదే మొదటిసారి ఆరుష్ని చూడ్డం. ఇంతకుముందు చూసినప్పుడు హైట్, పర్సనాలిటీ అర్థమయ్యాయి, కానీ ఫేస్ చూడలేదు. పాదాలు తెల్లగా ఉండటంతో కలర్ కూడా అర్థమైంది. కానీ ఇప్పుడు తన ముందు బెండై తాళితో అలా చూస్తూ ఉంటే నిజంగానే హీరోలాగా ఉన్నాడు అనిపించింది నయనికి. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరగబోతుందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.